ఇప్పుడు ప్రపంచంలో కొన్ని దేశాల వాళ్ళని చూస్తే వీళ్ళు ఎంత దొడ్డు లేదో అనుకునేటోళ్ళం. అది ఇప్పుడు భారతదేశానికి కూడా వచ్చింది. ఎవరిని చూసినా సరే ఉబకాయం ఉబకాయం, వేడి తగ్గాలి, వేడి తగ్గాలి, వేడి తగ్గాలి. ఈ వెయిట్ కూడా మీరు తగ్గిస్తారా ఏమన్నా?
100% సార్, 100% తగ్గుతుంది.
100%. అట్లయితే చాలా మంది వస్తారు. చెప్పండి.
100% ఎట్లా అంటే ఇవాళ వెయిట్ లాస్ కోసం లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు.
లక్షలు లక్షలు.
ఇక నేను మిగతా వాటిని నేను జోలికి వెళ్ళాను, ఎందుకంటే ఆ పద్ధతులు వేరు, ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉన్నాయి.
ఓ అంతే అంతే.
ఒకరిని విమర్శించడం కరెక్ట్ కాదు, ఎవరి వైద్య విధానాలు వాళ్ళది, దాని జోలికి వెళ్ళట్లేదు. మన పద్ధతిలో సహజ పద్ధతిలో వెయిట్ని తగ్గించుకోవచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా. వెయిట్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు సార్, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండయి. మీరు చెప్పేది పాటిస్తే సహజ పద్ధతి, డబ్బు కూడా పెద్ద ఎక్కువ ఖర్చు కాదు.
సహజ పద్ధతిలో డబ్బు కూడా ఖర్చు కాదు. మీరు ఇంట్లో ఉండి మేము చెప్పే పద్ధతులు పాటిస్తూ చిన్నపాటి ఎక్సర్సైజులు చేసుకోవటమో, వాకింగ్ చేయటం ఇట్లాంటివి కొన్ని చేసుకుంటే మీరు నమ్మరు, ఒక 2 నెలల్లో మీ ఆకారాన్ని అందంగా అసలు చూసిన వాళ్ళు, ఒక 2 నెలల క్రితం మిమ్మల్ని చూసిన వాళ్ళు, అరే ఏంది ఏమైంది ఇట్లా స్లిమ్గా తయారైనా, ఏం చేస్తున్నావు, దాని సీక్రెట్ ఏందని మిమ్మల్ని అడుగుతారు. ఖచ్చితంగా మీరే రోల్ మోడల్ అవుతారు. డైట్ మీరు పాటించండి. ఈ డైట్లో ఇది చాలామంది డబ్బులు తీసుకుంటారు. కొంతమంది మా దగ్గరికి వస్తే ఇంత ఛార్జ్ అవుతుందని చెప్తాను. సార్ అడిగారు కాబట్టి నేను ఓపెన్గానే మీకు చెప్తాను.
రారు మరి మీ దగ్గరికి, ఇక అందరూ వాళ్ళ ఇళ్ళలో పాటిస్తూ ఉంటారు.
ఇప్పుడు మనకు డబ్బుల కంటే కూడా మన వైద్యం ప్రజల దగ్గర తేరాలి. డైట్ పద్ధతిలో ఉదయం పూట మీరు లేవంగానే 4 గ్లాసుల గోరువెచ్చటి నీళ్ళు తాగండి.
మొహం కడుక్కోరా, మొహం కడుక్కోకుండా?
నేను చెప్పేది ఏంటంటే డెంటల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా ముఖం కడుక్కుంటే తాగండి. ఒకవేళ మీకు ఇబ్బంది అంటే కొంతమంది తాగలేరు, అలవాటు లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే 2 గ్లాసులు తాగండి. ఫస్ట్ బ్రష్ చేసుకున్న తర్వాత మరో 2 గ్లాసులు తాగండి. ఇది ఈజీ రెమెడీ, మీకు అర్థం.
ఎస్.
దీని తర్వాత మీరు ఉదయం పూట 3 వారాలండి, అంటే ఒక 40 రోజులు పెట్టుకోండి. మీరు మేము చెప్తాం కదా FitIn40 అని చెప్తాం. 40 రోజుల 2 నెలల మీ స్టామినాని బట్టి మీ అవసరాన్ని బట్టి మార్చుకోవచ్చు. దాన్ని మీరు పెట్టుకొని ఉదయం పూట 3 రకాల జ్యూసులు అండి.
ఏం రకాలు
3 రకాలు, వారం ఒకటి, వారం ఒకటి, వారం ఒకటి మారుస్తూ మారుస్తూ రిపీట్.
మారుస్తూ మారుస్తూ అనమాట. ఓకే,
అదేంటంటే ఒకటి సొరకాయ జ్యూస్. సొరకాయ మనందరికీ తెలిసిందే, మనం కూర వండుకునేదే.
అవునవును, మా ఇళ్ళల్లో ఎప్పుడు ఉంటాయి.
ఆ సొరకాయని ఏం చేస్తారంటే పొట్టు తీయొద్దు, కడగండి. ఆ పొట్టుతోటే ఒక ఇంత మందం సొరకాయ తీసుకొని గింజలు పొట్టుతోటి పాటుగా జ్యూస్ చేసుకోండి. ఒక గ్లాస్ జ్యూస్ చేసుకొని చిక్కగా గ్లాస్ జ్యూస్ చేసుకొని వడగట్టుకున్న తర్వాత దాంట్లో 2 పద్ధతులు. ఒకటి 2 స్పూన్ల తేనె, అరచెక్క నిమ్మరసం పిండుకొని తాగండి. ఒకవేళ మీకు తేనె కొంతమంది షుగర్ ఉంటుంది, మేము తాగలేమండి అంటారు, ఏమి కాదు కానీ తాగలేమని అనుమానాలు ఉంటాయి. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఓ 2 ఇంచుల అల్లం తీసుకోండి, 4 మిరియాలు తీసుకోండి, మిరియాలు తీసుకొని దాంట్లో కలుపుకొని తాగండి, టేస్ట్ బాగుంటుంది, తాగొచ్చు సార్.
టేస్ట్ కూడా బాగుంటుంది అప్పుడు,
ఇలా చేయండి. ఈ 2 పద్ధతులు ఏదైనా పాటించండి.
ఏది తినకముందే.
ఏమి తినకముందు తాగిన అర్ధ గంట తర్వాత మీరు టిఫిన్ చేయండి.
ఓకే
ఇదే పద్ధతిలో మీరు బూడిద గుమ్మడికాయ, తర్వాత మూడోది కీర, ఈ మూడింటిని మీరు రిపీట్ రిపీట్ చేసుకోండి. ఇక మీరు బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తారంటే, నేనైతే ఏం చెప్తానంటే, చాలా మంది చాలా చెప్తారు, నేనైతే ఏం చెప్తానంటే మనకు వెయిట్ తగ్గినా కానీ మన బాడీ స్టిఫ్గా ఉండాలి, నీరసం రావద్దు, మన ప్రోటీన్ లెవెల్ పడు.
ఓకే,
కాబట్టి ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా నేనేం చెప్తానంటే జావా తీసుకోండి, మిల్లెట్స్ జావా.
ఏ మిల్లెట్ జావైనా?
ఎనీ మిల్లెట్స్ జావా. మిల్లెట్స్ అంటే మనకు 5 రకాల మిల్లెట్స్ ఉన్నాయండి. 5 రకాల మిల్లెట్స్, ఒకటి కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు అండ్ కొర్రలు. వీటిని ఆర్డర్లో మీరు 2 రోజులు ఒకటి, 2 రోజులు ఒకటి, 2 రోజులు ఒకటి. ఒక కప్పు మిల్లెట్స్కు 8 కప్పుల నీళ్లు పోసి 6 గంటల పాటు నానబెట్టుకొని జావ చేసుకోండి. ఇవాళ నైట్ మీరు జావ చేసుకుంటే రేపు ఉదయం తాగండి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, మన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తారు కదా, సద్దన్నమే మంచిది ఆరోగ్యాన్ని, అట్లా జావ తాగండి. మధ్యాహ్నం పూట ఏం చేస్తారు? మంచిగా అన్నం తినండి. మిల్లెట్స్ రైస్ తినండి, మిల్లెట్స్ లేదా మామూలు రైస్ తినే వాళ్ళు కూడా తినవచ్చు, లేదా ముడి బియ్యం తినే వాళ్ళు కూడా తినవచ్చు. రాత్రిపూట 4 రకాల కూరగాయలు తీసుకోండి. క్యారెట్, బీట్రూట్, అలాగే ముల్లంగి, ఆ తర్వాత కీర.
వీటిని ఏం చేయాలి?
వీటిని మామూలుగా తినొచ్చు సార్, కళ్ళు తినొచ్చు.
అచ్చా.
లేదా మీకు ఒకవేళ ఇబ్బంది అనుకుంటే హాఫ్ బాయిల్డ్ చేసుకోండి. లేదు మిక్సీ పట్టుకోండి, కచ్చపచ్చ మిక్సీ పట్టుకొని దాంట్లో కొంచెం తేనె వేసుకొని తినండి. ఇట్లా ఏ పద్ధతిలో తిన్నా మీరు ఇది తినుకుంటూ జ్యూస్ తాగుకుంటూ మీరు పాటించండి. వాటర్ రోజుకు 4 లీటర్లు తాగండి, మీరు 100% తగ్గుతారు. దీనికి కొన్ని ఎక్సర్సైజులు కూడా ఉంటాయి, అవి మనం చెప్తాం ఆన్లైన్ కాదు కాబట్టి.
అదిలేండి, సంతోషం.